హాయ్ అండి, welcome to my channel. అందరూ మంచిగున్నారా అండి? మేము మంచిగున్నాం. లాస్ట్ సండే రోజు షూట్ చేసిన వీడియో అండి ఇది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం చేసిన అనేది ఈ వీడియోలో ఉన్నది. ఆ రోజు అనుకోకుండా రెండు రెండు వేరే వేరే చోట్లకి ప్రయాణం చేయవలసి వచ్చింది. ప్రయాణం అంటే నాకు నిజంగా చాలా బోర్ అనిపిస్తుంది అండి. కానీ కొన్నిసార్లు తప్పది, కొన్ని దగ్గరికి మనమే వెళ్ళాలా. అటువంటి సిచ్యువేషన్లో ఇక తప్పది, వెళ్ళాల్సి వస్తుంది. కొన్నిసార్లు అంతే, ఏదన్నా ఒక విషయము కొంతమందికి సంతోషాన్ని ఇస్తుంది ఒకటే విషయము, ఇంకా కొంతమందికి బాధని కలిగిస్తుంది. విచిత్రం కదా. మేము ఈరోజు ఒకళ్ళని అంటే ఒకళ్ళు బాధలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓదార్చాలి, ఇంకొకటేమో సంతోషంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సంతోషాన్ని పంచుకోవాలి. ఆ రెండు మూడ్ స్వింగ్స్ ఈరోజు ప్రదర్శించాలి. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒకళ్ళకి బాధ, ఇంకొకరికి సంతోషం కలిగింది కూడా ఒకటే విషయం మీద. అదేందో మీకు అర్థమై అర్థమైంది కావచ్చు. అదేనండి, ఈ మధ్య మనకి ఎలక్షన్ జరిగినాయి తెలంగాణలో, దాని గురించి. నిజంగా ఢిల్లీలో కూడా లేవండి ఇన్ని రాజకీయాలు. ఢిల్లీ ఈ గల్లీలో ఉన్న రాజకీయాలు ఢిల్లీలో కూడా లేవు. ఎమ్మెల్యే ఎంపీలకు కూడా ఇంత ఖర్చు చేయలేరు కావచ్చు. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి అయితే అబ్బా ఎంత విపరీతం ఖర్చు. వార్డు మెంబర్ నుండి పడితే సర్పంచ్ వరకు అందరూ విపరీతంగా ఖర్చు చేసిండ్రు. గెలిచిన వాళ్ళేమో సంతోషిస్తారు, ఓడిపోయిన వాళ్ళేమో బాధపడతారు. ఎందులోనైనా గెలుపు ఓటములు సహజమే. కానీ ఈ ఈ గెలిచిన వాళ్ళైనా ఓడిన వాళ్ళైనా పాపం టెన్ డేస్ ఎంత కష్టపడ్డ, ఫిజికల్గా, మెంటల్గా, ఎకనామికల్గా ఎంత ఎంత ఇబ్బంది పడ్డ. పది రోజులు తిరుగుతూనే ఉన్నారు, ఎంత స్ట్రెయిన్ అయినరు. గెలిచిన వాళ్ళకు పాపం వాళ్ళు ఎంత స్ట్రెయిన్ అయినా కానీ గెలిచినామనే హ్యాపీనెస్లో ఉంటారు. కానీ ఓడిపోయిన వాళ్ళు మాత్రం అంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఫిజికల్గా అంతా తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయేటంత తిరిగి వాళ్ళు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. కానీ అసలు ఫస్ట్ అట్లా ఖర్చు పెట్టడమే తప్పు. ఈ జనాలు అలానే ఎట్లన్నా సరే పిచ్చోళ్ళని చేస్తారు, అది మాత్రం నిజం. జనాల నాడిని అస్సలు పట్టలేము, వాళ్ళని అంచనా వేయలేము. వాళ్ళు ఎవరికి వేస్తారనేది తెలీదు. పైసలు వాళ్ళ దగ్గర తీసుకుంటారు, వీళ్ళ దగ్గర తీసుకుంటారు, వాళ్ళకి ఓటేస్తారనేది చెప్పలేము మనం. జనాలు మాత్రం పది రోజులు పండగ చేసుకున్నారు. ఎటు చూసినా కానీ ఇటు డిన్నర్లు, ఇటు పైసలు, తిరుగుడు, మొత్తం ఒక జాతర, ఒక పండగ వాతావరణం అయిపోయింది టెన్ డేస్.
నిజంగా ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు మనకు మంచి చేస్తారు, ఎవరు చెడు చేస్తారు అని కూడా ఆలోచిస్తలేరు. అసలు ఒక కరెక్ట్ అయిన పర్సన్స్ని ఎన్నుకునే దమ్ము ధైర్యం కూడా అసలు ఎవరికి లేకుండా పోతుంది. ఎటు పోతుందో ఏమో ఈ ఓటు హక్కు. రాజ్యాంగం కల్పించిన ఇంత పెద్ద ఓటు హక్కును కూడా దుర్వినియోగం అయిపోతుంది. అర్థమవుతలేదు అసలు ఇది. ఎంత చిన్న గ్రామ పంచాయతీ అయినా సరే అసలు డబ్బులు లేకుండా గెలిచిన సర్పంచులు, డబ్బులు పెట్టకుండా గెలిచిన సర్పంచులు లేరు కావచ్చు, వార్డు మెంబర్స్ లేరు కావచ్చు. అసలు డబ్బులు తీసుకుని ఓటేసిన ఈ జనాలు వాళ్ళని పోయి ఏం క్వశ్చన్ చేస్తారు? మాకు అది కావాలా ఇది కావాలా అని ఎట్లా అడుగుతారు? ఏం మొహం పెట్టుకొని అడుగుతారు? ఏది ఏమైనా కానీ పాపం కొంచెం డబ్బులు లేని వాళ్ళకైతే ఎంతనో కొంత అమౌంట్ ఒక నెల ఖర్చుల పూర్తన్న వచ్చి ఉంటాయి. అదైతే ఒక రకంగా సంతోషమే. ఇంకా మేమైతే ఓడిపోయిన వాళ్ళని పాపం మనం చూస్తే మస్తు బాధ అనిపించింది. వాళ్ళని ఓదార్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు గెలిచిన వాళ్ళు ఒక టెంపుల్ దగ్గర పండగ చేసిండ్రు, మల్లన్న దగ్గర, మల్లన్న గుడి దగ్గర. అక్కడ అటెండ్ అయినాం మేము. ఓటు హక్కు ఒక వజ్రాయుధం వజ్రాయుధం లాంటిది అంటారు. అలాంటి ఓటు హక్కుని చదువుకోని వాళ్ళు వదిలేస్తే చదువుకున్న వాళ్ళు కూడా అంతే, దాన్ని అసలు సరిగ్గా వినియోగిస్తలేరు. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి వేసేద్దాం అనే మూడ్లోనే ఉంటున్నారు తప్ప ఎవరు కరెక్ట్ పర్సన్స్, ఎవరు నిజాయితీగా ఉంటారు అని ఆలోచిస్తలేరు. అంతే ఇక ఏదో ఒకటి వేసేద్దాం అయిపోయి మనకైతే పైసలు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నా వేసుకొని ఎటైనా గంగలో అని అనుకుంటుండ్రు. దానివల్ల వాళ్ళకే నష్టమని ఆలోచిస్తలేరు. ఓకే అండి, బాయ్.